వైరా మండలం నర్సపునేనిపల్లి నుండి కాంగ్రెస్లో చేరికలు కొనసాగాయి. MLA రామ్దాస్ నాయక్, ఖమ్మం జిల్లా పార్టీ అధ్యక్షుడు దుర్గా ప్రసాద్ పార్టీలో చేరిన వారికి కండువాలు కప్పి ఆహ్వానించారు. పార్టీలో చేరిన వారిలో మాజీ ఎంపీటీసీ శీలం వెంకట్రామిరెడ్డి, మాజీ సర్పంచ్ శీలం సుజాత, మాజీ market committee chairman Mohan Rao, society సభ్యులు ఉన్నారు. పార్టీలో చేరిన వారికి తగిన గౌరవం ఉంటుందని వారు పేర్కొన్నారు.
వేప చెట్టు మన జీవితం, మన రక్తం అంతా కాంగ్రెస్. మనం చెప్పినట్టుగా మధ్య మధ్యలో ఎక్కడ పొరపాటు జరుగుతుంటాయి. సరే, ఏదేమైనా ఈ రోజు మీరు కాంగ్రెస్ లో చేరటం చాలా సంతోషం. వెంకరెడ్డి గారి గురించి చెప్తాను నేను, రాజకీయాలు తెలిసినోడివి, భవిష్యత్తు ఉన్నోడివి. మా మాధవరావు ఇంకో పక్కోళ్ళు ఉన్నారు, వాళ్ళని కూడా కలుపుకోపోవాలని స్పష్టంగా అందరి ముందు మనం చెప్తా ఉన్నా. కాబట్టి భవిష్యత్తు అంతా బాగుంటుంది. దాంతో పాటు మీరు ఓటేసి ఇక్కడ మెజార్టీ వచ్చింది కాంగ్రెస్ పార్టీకి దుర్గాన. మీరు కనపడకుండా ఓటేసి నన్ను మెజార్టీ చెప్పించి గెలిపించినందుకు ఇక్కడ వైరా పరిసర ప్రాంతంలో వైరా చెరువు మనకు ఆధారం. ఏమా వైరా ఇక్కడ రైతులు మంచిగా పంటలు పండితే మనకు రైతు కూలీలకు కూడా పని దొరుకుతుంది, వేరే మార్గాలు లేవు. కాబట్టి మీ అందరి కోసం నిన్న వైరా బహిరంగ సభలో కూడా చెప్పిన, మీ అందరి కోసం శాశ్వతంగా వైరాలో వైరా చెరువులో శాశ్వతంగా నీళ్లు ఉండేటట్టుగా గోదావరి నీళ్ళని మనం వైరా చెరువులోకి మనం ఆగస్టు చివరికల్లా తెచ్చి రెండు పంటలు పుష్కలంగా పండే విధంగా ప్రయత్నం.